V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఎవరైనా సరే మనకు తెలిసిన వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఒక బిజినెస్ దీంట్లో మీరు ఇంత పెట్టుబడి పెడితే అధిక మొత్తంతో వడ్డీతో మనకు మళ్ళీ బ్యాక్ లాభాలు రావడం జరుగుతుంది అని చెప్పగానే అసలు ఆలోచించారు, సెకండ్ థాట్ ఉండదు. అరే మనం తక్కువ పెట్టుబడి పెడితే వాళ్ళు అధిక మొత్తంలో మనకు వడ్డీతో కూడిన డబ్బులు వెనక్కి ఎలా ఇస్తారు అని చెప్పేసి ఎవరికి ఆ ఆలోచన ఉండనే ఉండదు. పది రూపాయలు పెట్టామా వంద రూపాయలు రావాలని చాలామంది ఆశిస్తుంటారు, తప్పులేదు అది. కానీ ఈజీ వేలో మాత్రం ఎప్పుడూ కూడా డబ్బులు రావు, కష్టపడితేనే డబ్బులు రావడం అనేది జరుగుతుంది. ఈ పాయింట్ మాత్రం చాలామంది గుర్తుపెట్టుకోవాలి దయచేసి. అయితే ఇప్పుడు నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్పడం జరుగుతుంది అని అంటే, రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాము, ఒక టూ డేస్ నుంచి కూడా హైదరాబాదు సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయంలో ఈ ఈడబ్ల్యూఓ కార్యాలయంలో ఏమవుతుంది అని అంటే ఒక నూట ఎనభైకి పైగా కేసులు అనేవి రావడం జరిగింది. మేము డెబ్బై కోట్లు ఒకరు మోసపోయారని, నలభై కోట్లు ఒకరు మోసపోయారని, పద్దెనిమిది కోట్లు ఒకరు మోసపోయారని చెప్పేసి ఇట్లా ఒక్కొక్కరు వచ్చేసి ఫిర్యాదులు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇదంతా కూడా ఒక ఒక లేడీ మద్దులపాటి సంధ్యారాణి అని చెప్పేసి ఆవిడ ఏం చేసింది అని అంటే, ఒక కంపెనీలో ఇదివరకు ఆమె అది ఇది టూ ఇయర్స్ కంటే బిఫోర్ ఆవిడ ఆడిటర్గా ఒక కంపెనీలో పనిచేసేది. పనిచేసినప్పుడు ఎవరైతే అక్కడికి వస్తున్నారో వాళ్ళ త్రూ కొంతమంది పరిచయాలు పెంచుకోవడం జరిగింది. అంటే అందరూ కూడా I A S, I P S, politicians, retired judges, business mens వాళ్ళందరితో కూడా పరిచయం పెంచేసుకొని వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ఇట్లా నేను ఒక బిజినెస్ పెడుతున్నాను, దాంట్లో మనము ఇలా స్టిచ్చింగ్ మెషినరీ బిజినెస్ పెడితే దాంట్లో మనం తక్కువ పెట్టుబడి పెట్టేసి మనం ఎంప్లాయీస్ అందరినీ చూపించేసి మనం ఎక్కువగా లాభాలు అనేది దాంట్లో నుంచి తీసుకోవచ్చు, మీరు ఇంత పెట్టుబడి పెట్టండి అని చెప్పడంతో చాలామంది అందులో పెట్టుబడి పెడుతూ వచ్చారు. అంటే రీసెంట్గా ఒక పర్సన్ మనకు ఏదైతే సైబరాబాద్ కమిషనరేట్లో చెప్పారు, నేను ఒక డెబ్బై కోట్ల రూపాయలు నేను సంధ్యారాణి ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ స్టిచ్చింగ్ మిషనరీ బిజినెస్లో పెడితే నాకు ఎక్కువ మొత్తంలో లాభాలను చూపిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది అని చెప్పేసి చెప్పడంతో అతను డబ్బులు పెట్టాడు. కానీ ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే నేను నష్టపోయాను, నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఇంకా వీళ్ళకి కనిపించట్లేదు. ఇది ఒక టూ ఇయర్స్ నుంచి కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఏదైతే ఉంటుందో వైజాగ్లో కానివ్వండి, గచ్చిబౌలిలో కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఆమె ఒక ఫోర్ టు ఫైవ్ ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్ అంతా కూడా రెంట్కి తీసుకోవడం, దాంట్లో ఈ స్టిచ్చింగ్ మిషనరీస్కి సంబంధించినవంతా కూడా బిజినెస్ పెట్టడము, ఒక ఒక వంద నుంచి నూట యాభై మంది ఎంప్లాయీస్ని అందరినీ కూడా చూపించడం. చూపించిన తర్వాత ఎవరైతే పెట్టుబడి పెట్టడానికని వస్తారో వారందరికీ కొంచెం నమ్మకం ఉంటుంది, అరే మంచి పెద్ద మొత్తంలోనే ఈ కంపెనీ అనేది రన్ అవుతుంది, మనం ఇందులో పెట్టుబడి పెడితే ఖచ్చితంగా మనకి ఇన్కమ్ అనేది బ్యాక్ రావడం జరుగుతుంది, నేను లాభాలలోనే ఉంటాను అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, నమ్మి వెంటనే ఇమీడియట్గా పెట్టారు. ఈ దొరై రాజు కూడా అలాగే చెప్పంగానే ఈ గచ్చిబౌలి, మియాపూరు ఇలాంటి ప్లే ప్లేసెస్లలో కూడా ఆమె కంపెనీస్ చూపించింది. చూపించిన వెంటనే అతను వెనక ముందు ఆలోచించకుండా ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, ఆలోచించకుండా ఏం చేశాడు, డెబ్బై కోట్ల రూపాయలను ఆవిడకి ఈ బిజినెస్లో పెడుతున్నట్టు చెప్పేసి పెట్టడం జరిగింది. పెట్టినాక ఇంకా ఆవిడ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, కాల్ సరిగ్గా లిఫ్ట్ చేయకపోవడము, తర్వాత ఏం అడిగినా కూడా సమాధానం చెప్పకపోవడము, మరి నేను పెట్టి కూడా ఒక వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు కూడా నాకు ఎలాంటి ఇన్కమ్ జనరేట్ చేయట్లేదు, నువ్వు ఏం చూపించట్లేదు, నా బ్యాంక్లో ఒక రూపాయి కూడా పడట్లేదు అని చెప్పేసి నా అడుగుతూ ఉంటే ఆవిడ సమాధానం ఏం చెప్పట్లేదు. దాంతో అతనికి అనుమానం వచ్చేసి ఇమీడియట్గా వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో ఏదైతే సైబరాబాద్ కమిషనరేట్ ఉందో అక్కడికి వెళ్ళేసి ఫిర్యాదు చేశాడు, నేను ఇట్లా మోసపోయానండి, నాకు ఆవిడ ఏం చెప్పట్లేదు అని చెప్పేసి. అయితే పోలీసులు ఆవిడకి ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు, ఆవిడ మాత్రము ఎక్కడ ఉంది ఏంటి అనేది తెలియట్లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇలా ఆవిడ ఇత ఇతను ఒక్క దగ్గరనే కాదు, హిమాయత్ నగర్కి సంబంధించిన వ్యక్తి దగ్గర నలభై కోట్ల రూపాయలు, అదేవిధంగా ఒక రోజు వర్క్ చేసేసుకొని నెల నెల రాగానే జీతం పడే అకౌంట్లలో ఉండే అపార్ట్మెంట్స్ ఉంటాయి చూడండి, అలాంటి అపార్ట్మెంట్లో కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు. తర్వాత నెక్స్ట్ ఇలా ఆవిడకు తెలిసిన ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇలా కోట్లలో డబ్బులు పెట్టించింది. కొంతమంది యాభై లక్షలు, తర్వాత నెక్స్ట్ పది లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మొత్తం ఇప్పటి వరకైతే నూట ఎనభై కేసులో కూడా ఇక్కడ సైబరాబాదు, హైదరాబాద్కు సంబంధించిన వాటి ఏదైతే కమిషనరేట్స్ ఉన్నాయో అక్కడికి రావడం అనేది జరిగింది. ఇలా ఫిర్యాదులు తీసుకొని ఇంకా ఇంకా పెద్ద స్థాయిలోనే మోసపోయిన వారు ఉన్నారు. మేమే ఇక్కడ ఉన్నాము అంటే ఇంకా వైజాగ్లో, తర్వాత నెక్స్ట్ ఇంకా మిగతా ప్లేస్లలో కూడా ఈవిడ చాలా మందిని నమ్మించి మోసం చేసింది. ఎలాగైనా సరే ఆవిడని మీరు తీసుకొచ్చేసి మాకు డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పేసి చెప్తున్నారు. బిజినెస్లో మంచి లాభాలు వస్తాయి అనుకున్నాను, కానీ నష్టం అనేది జరిగింది. ఎందుకంటే బిల్డింగ్స్ అన్నీ కూడా నేను రెంట్కు తీసుకోవడం జరిగింది. తర్వాత దానికి సంబంధించిన ఇవన్నీ కూడా ప్రతిదీ ఆమె ప్రాబ్లం చెప్పుకుంటూనే వచ్చింది, కానీ వీళ్ళ డబ్బుల గురించి మాత్రం ఎలాంటి ఆన్సర్ అనేది చేయలేదు. సో పోలీసులు అయితే ఆవిడని తీసుకొచ్చేసి ఇంట్రాగేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే కంప్లైంట్స్ చాలా పెద్ద స్థాయిలోనే రావడం జరిగింది. అంతేకాకుండా మొత్తము మనం అన్ని కోర్టులలోనే ఉండడం జరిగింది. దొరైరాజు మాత్రము ఫిర్యాదు రిటర్న్గా ఇవ్వడం జరిగింది కాబట్టి కేవలం అతని దగ్గరనే డెబ్బై కోట్ల రూపాయలు మొత్తం వసూలు చేసినట్టు, ఇంతవరకు ఒక రూపాయి కూడా తిరిగి ఇవ్వనట్టుగా కూడా అతను వెల్లడించడం జరిగింది. కాబట్టి ఇవన్నిటిని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఆవిడకి ఫోన్ చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టేసి మొత్తం చేసిన తర్వాత ఎప్పుడు చేసి స్టార్ట్ చేసావు, ఎలా స్టార్ట్ చేసావు, తర్వాత నెక్స్ట్ మీరు ఈ మిషనరీస్ అన్ని ఎక్కడ తీసుకొచ్చారు, ఒక్కొక్క మిషనరీకి ఎంత ఎంత ఖర్చు అయ్యింది, తర్వాత ఎంప్లాయీస్కి మీరు ఎంత శాలరీస్ ఇచ్చారు, ఎంత ఎన్ని కంపెనీస్ని స్టార్ట్ చేశారు, ఎక్కడెక్కడ స్టార్ట్ చేశారు అని చెప్పేసి ప్రతిదీ కూడా పోలీసులు మొత్తం పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకొని అప్పుడు ఆవిడ పైన కేసులు అనేది ఫైల్ చేయడము, తర్వాత నెక్స్ట్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, ఆవిడకు పనిష్మెంట్ పడడం అనేది జరుగుతుంది. బేసిక్గా ఇలాంటి కేసులలో తీసుకుంటే బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ కింద పనిష్మెంట్ ఉంటుంది. అంటే చీటింగ్ చేసింది, అంటే మోసం చేసింది వారిని, అంటే మీకు బిజినెస్లో మేము లాభాలు చూపిస్తాను అని చెప్పేసి వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ బిజినెస్లో పెట్టుబడి పెట్టించింది, కానీ మళ్ళీ తిరిగి వాళ్ళకి డబ్బులు అనేది ఇవ్వట్లేదు కాబట్టి వారు అక్కడ మోసపోయారు. ఆ మోసానికి ఈ సెక్షన్ అప్లికేబుల్ అవుతుంది. దాంట్లో వచ్చేసి ఒక ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. దాంతోపాటు యాభై వేల రూపాయలు జరిమానా విధిస్తారు. అంతేకాకుండా ఇంకా ఆవిడ దౌర్జన్యంగా దౌర్జన్యం చేసినా, బెదిరించినా, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కేసులు ఉంటాయి. ఇక్కడ చూస్తే మాత్రం ఆవిడ బెదిరించలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కాబట్టి ఇక్కడ మాత్రం ఈ కేసులో మాత్రము మనము బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ మాత్రమే పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే బేసిక్గా ఎప్పుడైనా సరే మీరు ఒక పెట్టుబడి పెడుతున్నారు ఒక బిజినెస్లో అన్నప్పుడు మీరు పూర్తి స్థాయిలో దాని గురించి తెలుసుకోవాలి. వాటికి ఎలాంటి రైట్స్ ఉన్నాయి, ఏమున్నాయి, అసలు లాభాలు ఎంతవరకు వచ్చాయి, బిజినెస్ స్టార్ట్ చేస్తేనే లాభాలు వస్తాయా లేకపోతే ఏ ఏముంటుంది అని చెప్పేసి మీకు అంతగా బిజినెస్లో పెట్టుబడి పెట్టాలి అని అన్నప్పుడు అది ఆథరైజ్డ్ అయి ఉన్నదా లేదా, తర్వాత నెక్స్ట్ కంపెనీకి అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఎవరో థర్డ్ పర్సన్ వచ్చేసి పెట్టండి అంటే పెట్టేసి మోసపోయిన తర్వాత ఇలా చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఏంటి అన్నట్టు పోలీసులు వాళ్ళు వారు వారి వేలో వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తారు. ఆవిడని పిలుస్తారు, సంధ్యారాణి గారిని పిలిచి కూర్చోబెట్టేసి మాట్లాడతారు. ఆవిడ చెప్పేదాన్ని బట్టేసి డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఆవిడ లేదు నన్ను నష్టపోయాను, వాటిని అన్నింటిని కూడా నేను తిరిగి నష్టాలు జరిగినాయి కాబట్టి నేను ఎంప్లాయీస్కి ఇచ్చాను, మిషనరీ వాళ్ళకి నేను డబ్బులు సర్దుబాటు చేశాను, ఏవైతే రెంట్స్ ఉన్నాయో ఆ రెంట్స్ని పే చేశాను, సో నేను ఇప్పుడు ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నాను అంటే కూడా ఏం చేయలేదు. కోర్టు బలవంతంగా మాత్రము వారి దగ్గర నుంచి వసూలు చేసే అవకాశాలు ఉండవు. అంటే ఇది ఒకవేళ వసూలు చేయాలన్నా కూడా వారికి టైం ఇస్తారు. ఒక టైం డ్యూరేషన్ పీరియడ్ ఇచ్చేసి మీరు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలనుకుంటున్నారో అది మొత్తం కూడా చెప్పండి అని విత్ వడ్డీతో సహా మీకు ఇప్పించడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ స్థా ఇక్కడ చూసుకుంటే కోట్లల్లోనే ఇన్కమ్ ఉంది. దాన్ని ఆవిడ ఎలా చేస్తుంది? ఒక కోటి రూపాయలే మనకు తలకు మించిన భారం అవుతుంది. ఒక్కొక్కరి దగ్గర డెబ్బై కోట్లు, నలభై కోట్లు, పద్దెనిమిది కోట్లు, ఇరవై కోట్లు, ఐదు కోట్లు, నాలుగు కోట్లు ఇలా చూసుకుంటూ పోతుంటే ఒక వంద కోట్లకు పైగానే ఆవిడ అందరి దగ్గరికి వెళ్ళి వసూలు చేసిందని చెప్పేసి మనం అంచనా వేయొచ్చు మనకు వచ్చిన ఫిర్యాదుల ప్రకారంగా చూసుకుంటే. ఇది కన్ఫర్మేషన్ నెంబర్ అయితే కాదు, జస్ట్ మనము వాళ్ళు చేసిన క్యాలిక్యులేషన్ బట్టి చూసుకుంటే ఒక రఫ్లీ చెప్తున్న నెంబరే. ఇలా చూసుకుంటే మనము ఎప్పుడైనా ఏదైనా బిజినెస్ మనకు పెట్టుబడి అనేది తక్కువ పెట్టి ఎక్కువగా ఇన్కమ్ లాభాలు వస్తాయి అంటే మాత్రం అది కష్టం రాదు. ఎంత కష్టపడితే అంత మనకు లాభం అనేది రావడం జరుగుతుంది. అది మనం ఓన్గా పెట్టుకుంటే చెప్పలేం. థర్డ్ పార్టీలలో మనం ఇలా పెట్టినాము అంటే వాళ్ళు ఏమంటారు, మేము నష్టపోయాము కాబట్టి ఆ నష్టాన్ని మేము ఫుల్ఫిల్ చేసుకోవడానికి వాళ్ళకు వీళ్ళకి ఇచ్చేసి వీటిని కూడా సెటిల్మెంట్ చేశామంటే మనం చేసేది ఏమి ఉండదు. అక్కడ పెట్టుబడి ఇంత కష్టపడి ఇంత దాచుకొని తీసుకెళ్ళి ఎవరికో ఇస్తే వారు నష్టపోయి పోయాము అని చెప్పేసి అయిన తర్వాత ఈ డబ్బులన్నీ మనం నష్టపోయినట్టే కదా. సో ఏదైనా పని ఒకటి చేసే ముందు ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసేసుకోండి. ఇప్పుడైతే మరి ఆవిడ ఒకవేళ దొరికినా కూడా ఆవిడకు ఒక ఆరు నుంచి వెళ్ళి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఒక యాభై వేల రూపాయల జరిమానా అనేది విధించడం జరుగుతుంది. ఒకవేళ వసూలు చేయాలి అంటే ఆవిడ నేను అంత ఇచ్చుకోలు అంటే ఇచ్చుకోలేను అంటే ఈ జైలు శిక్షను పెట్టేసి ఆమెను జైల్లో పెట్టడం జరుగుతుంది. ఆమె జైలు బెయిల్ తీసుకొని బయటికి రావడం అనేది కూడా జరుగుతుంది. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ సొసైటీలో జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టండి అని అంటే మీరు ఆలోచన చెయ్యండి. ఆర్బీఐ గైడ్ లైన్స్ చూడండి. తర్వాత నెక్స్ట్ ఆ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, దానికి అన్ని జిఎస్టీకి పే చేస్తుందా లేదా, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి రన్ అవుతుంది, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ అందరూ కూడా ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఒకరే కంటిన్యూ అవుతున్నారా లేదంటే ఎంప్లాయీస్ మారుస్తూ వస్తున్నారా, ఇవన్నీ కూడా మీరు పూర్తి స్థాయిలో చెక్ చేసుకుంటే మీరే శ్రేయస్కరంగా ఉంటారు, మీకు ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఆవిడ గురించి మొత్తం పోలీసులు అయితే గాలిస్తూ ఉన్నారు. తీసుకొచ్చిన తర్వాత తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాల్సిందే. మీకు కనుక ఎవరికైనా లీగల్గా ఏమైనా డౌట్స్ ఉన్నా లేదు అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కింద వీడియోలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేస్తే నేను మీకు లీగల్గా మీకు ఏ ఏ డౌట్ ఉన్నా కూడా నేను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.